అందరికీ నమస్కారం అండి. హిందువులు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో శ్రీరామనవమి ఒకటి. లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ధరించినటువంటి అవతారాల్లో పరిపూర్ణ మానవ అవతారమే శ్రీరామ అవతారం. లోకానికి ఆదర్శ పురుషుడు శ్రీరామచంద్రుడు. రాజు అంటే ఎలా ఉండాలో లోకానికి స్వయంగా చూపించినటువంటి మహారాజు శ్రీరాముడు. వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునరావసు నక్షత్రము కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహాముని యొక్క జన్మదినము ప్రజలు పండగగా జరుపుకుంటారు. 14 సంవత్సరాల అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల యొక్క విశ్వాసము. శ్రీ సీతారాముల యొక్క కళ్యాణము కూడా ఈ రోజునే జరిగిందని ఈ చైత్రశుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచలమునందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవంగా జరుపుతారు. అలాగే ఈ రోజున ఆంధ్రప్రదేశాల్లోని ఒంటిమిట్టలో కూడా సీతారాముల యొక్క కళ్యాణం అధికారికంగా వైభవోపేతంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ యొక్క శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఎలాంటి పద్ధతులను పాటించాలి అనేటువంటి ముఖ్య విషయాలను గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పితృవాక్య పరిపాలనకు, ఏకపత్ని వ్రతానికి, సత్యసంధనకు, పరాక్రమానికి మారుపేరే ఈ యొక్క శ్రీరాముడు. రాముడే ధర్మము, ధర్మమే రాముడు. రాముడంటేనే మూర్తిభవించినటువంటి ధర్మం. అందుకే రాముడు సకల జన మనోభిరాముడయ్యాడు, పురుషోత్తముడయ్యాడు. అందుకే అంటారు, రాముడు వంటి రాజు, సీత వంటి స్వాది, లక్ష్మణుడు వంటి తమ్ముడు, ఆంజనేయుడు వంటి బంటు, సుగ్రీవుని వంటి మిత్రుడు, విభీషణుడు వంటి శరణాగతుడు, రావణాసురుని వంటి రాక్షసుడు లోకములో ఎక్కడా కూడా కనిపించరని చెబుతూ ఉంటారు. ఇక ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఈ యొక్క శ్రీరామనవమి వచ్చేలోపు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులను తీసేసేయండి. ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చేటువంటి మొట్టమొదటి పండుగలో ఈ యొక్క శ్రీరామనవమి ఒకటి. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి పండుగ రోజును వచ్చేలోపు రాముని వారి యొక్క ప్రతిమను కానీ చిత్రపటాన్ని కానీ ఇంటికి తీసుకొచ్చుకోండి. ఈ యొక్క పండుగ పర్వదినాన రాముల వారి యొక్క ప్రతిమకు లేదంటే మీ యొక్క పూజలో ఉండేటువంటి పటానికి పూజ గదిలో ప్రతిష్ఠించుకునేటటువంటి ప్రదేశంలో డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అంతులేనటువంటి ఐశ్వర్యాన్ని రాముల వారి యొక్క ఆశీస్సులను మీరు ఖచ్చితంగా కలుగుతాయి. ఈ యొక్క శ్రీరామనవమి రోజు పూజలు చేసుకునేవారు కొన్ని శుభముహూర్తాల్లో ఇంట్లో పూజ చేసుకోవాలి. రాముల వారి పూజకు అత్యంత అనుకూలమైనటువంటి సమయం ఏప్రిల్ 6 ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఉంది. ఇక ఈ యొక్క బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేసుకునేటువంటి వారు ఉదయం 4:30 నుండి 5:20 వచ్చేసరికి, అలాగే సాయంత్రం సమయంలో పూజ చేసుకునేటువంటి వారు సాయంత్రం 6:45 నుండి 7 గంటల వరకు పూజను అయితే పూర్తి చేసుకోవాలి. ఈ గడియలు చాలా అంటే చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసుకునేటువంటి వారు ఈ సమయంలో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోండి. రాముల వారి యొక్క అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఈ యొక్క శ్రీరామనవమి రోజున చేసేటువంటి పూజల వల్ల కోటి రెట్లు పుణ్య ఫలితాన్ని పొందుకోవచ్చు. ఈ యొక్క శ్రీరామనవమి రోజు రాముల వారిని పూజించడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని, సకల ఐశ్వర్యాలు మీ యొక్క ఇంటికి ప్రాప్తిస్తాయని ఈ యొక్క శ్రీరామనవమి రోజున పూజ చేసేటువంటి వారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఐశ్వర్యానికి కొరత అనేది ఏర్పడదు. అలాగే చామంతి పూలతో సీతారాములను పూజిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అన్నిటికన్నా కూడా ముఖ్యంగా ఈ యొక్క శ్రీరామనవమి పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా పిండి దీపాలను వెలిగించండి. మీ ఈ యొక్క పండుగ రోజున పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయని, 10 తరాల యొక్క ఐశ్వర్యం కుటుంబానికి లభిస్తుంది అని. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో 2 ప్రమిదలను తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ యొక్క పిండి దీపాలకు చాలా అంటే చాలా శక్తి ఉంటుందండి. అందులోనూ ఈ యొక్క శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనటువంటి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఇక మీ మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఈ యొక్క శ్రీరామనవమిలో రాముల వారికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మీ యొక్క పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. తులసి దళాలతో పాటు ఈ యొక్క శ్రీరామునికి పూజిస్తే కనుక మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుందండి. ఏలనాటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని, విపరీతమైనటువంటి డబ్బు కలిసి వస్తుంది. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా భోగభాగ్యాలను అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దండి. ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షింతలను తయారు చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను తలపైన వేసుకోవాలి. ఈ యొక్క అక్షింతలకు ఎంతో దైవశక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీ యొక్క కుటుంబ సభ్యులు అంతా కూడా అక్షింతలను వేసుకొని రాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ యొక్క తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి పండుగ రోజున 5 తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో జై శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకు లోటు అనేది లేకుండా రెట్టింపు ఐశ్వర్యం అనేది పొందుకోవచ్చు. ఇంట్లో శ్రీరామ విగ్రహము లేదా ఆయన యొక్క చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచుకోవాలి. ఈ యొక్క చిత్రపటాన్ని పసుపు, కుంకుమ, పూలు, గంధంతో అర్చన అనేది చేసుకోవాలండి. అనంతరం శ్రీరామ తారక మంత్రాన్ని కానీ లేదంటే ఓం శ్రీరామాయ నమః అనేటువంటి మంత్రాన్ని కానీ కనీసం 108 సార్లు జపించాలి. తద్వారా ఆయన యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదండి, ఈ జపం మనసున ఏకాగ్రత అనేది చేసుకొని పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. ఈ యొక్క రోజున ప్రతి ఒక్క తెలుగు ఇంట్లో శ్రీరామునికి ఎంతో ఇష్టమైనటువంటి వడపప్పు పానకం చేసుకొని చెరుకు ముక్కలు, మామిడి పళ్ళు వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. వేసవి ఆరంభంలో వచ్చేటువంటి ఈ యొక్క శ్రీరామనవమి యొక్క పండుగకు ఇలాంటి నైవేద్యాలను సమర్పించి వాటిని ప్రసాదంగా మనం స్వీకరించడం వల్ల శరీరంలో వేసవి తాపం అనేది తగ్గుతుంది. అయితే ఈ యొక్క నైవేద్యానికి పానకాన్ని తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను వేయండి. ఈ యొక్క పానకానికి ప్రసాదంగా స్వీకరించేటువంటి ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ యొక్క శ్రీరామనవమి రోజున సీతారాముల యొక్క కళ్యాణం సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో విసనకర్రల మీద తలంబ్రాలు పెట్టి ఇచ్చి పుచ్చుకుంటూనే ఉండేటువంటి సంప్రదాయాలు ఉన్నాయి. ఈ యొక్క వేసవి ఆరంభంలో వచ్చేటువంటి ఈ యొక్క కళ్యాణం సందర్భంగా ఇచ్చేటటువంటి విసనకర్రలు వేసవికి పనికి వస్తాయని ఈ యొక్క పెద్దలు ఇలాంటి సంప్రదాయం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ రోజున సీతారాములను పూజించడం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయని, లక్ష్మీదేవి ప్రసన్నరాలు అవుతుంది, మీ ఇంటి సంపద అనేది పెరుగుతుంది. సీతాదేవి అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని కూడా పూజిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మనకి సంపూర్ణంగా లభిస్తాయండి. ఈ యొక్క శ్రీరామనవమి రోజున చాలామంది ఉపవాసం అయితే ఉంటారు. అయితే ఈ యొక్క పండుగ రోజున ఉపవాసం చేసేవారు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ రోజు చేసేటువంటి ఉపవాసాలకు అనంత కోటి పుణ్య ఫలితాన్ని అయితే పొందుకోవచ్చు. ఈ రోజున రామాయణం చదివిన, రామాయణాన్ని విన్నా సరే మీకు రాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. ఈ యొక్క శ్రీరామనవమి రోజున విష్ణు ఆలయాలన్నిటిలోనూ కూడా సీతారాముల కళ్యాణాన్ని నిర్వర్తిస్తారు. కాబట్టి వివాహం కాని వారు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలను తలపైన చల్లుకున్నట్లయితే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. ఈ యొక్క శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండుగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని ఆర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైనటువంటి ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు కొరత అనేది ఏర్పడకుండా ఉంటుంది. ఈ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయండి. ఈ యొక్క శ్రీరామనవమి రోజున చేసేటువంటి దానాలకు ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రెట్ల పుణ్యం అనేది ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు, మీ యొక్క శ్రేయోభిలాషులకు షేర్ చేసి, అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.